praja bhavan లో ప్రజావాణి కార్యక్రమం కొనసాగుతోంది. అర్జీలు సమర్పించేందుకు భారీ సంఖ్యలో ప్రజలు తరలివస్తున్నారు. ముఖ్యంగా భూ వివాదాలు, పింఛన్లకు సంబంధించిన సమస్యలపై అధికారులకు వినతులు ఇచ్చేందుకు వివిధ జిల్లాల నుంచి పెద్ద సంఖ్యలో ప్రజలు వస్తున్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ ఈ కార్యక్రమానికి హాజరై ప్రజల నుంచి వినతులు స్వీకరిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి విశాల్ లైవ్ ద్వారా అందిస్తారు. చెప్పండి విశాల్.
తెలంగాణ వ్యాప్తంగా నలుమూలల నుంచి కూడా ప్రజాభవన్కి ప్రజలు తరలి వస్తున్నారు. తమ సమస్యలను నేరుగా ప్రభుత్వ పెద్దలకు చెప్పుకునేందుకు అర్జీలను పట్టుకొని ప్రజాభవన్కు ప్రజలందరూ కూడా తరలి వస్తున్నారు. ప్రస్తుతం మనం praja bhavan దగ్గర ఉన్నాము. ఒకసారి విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. లైన్లు అంటే పెద్ద పెద్ద ఏదో గుళ్ళ దగ్గర పండుగల టైంలో కనిపించే పెద్ద పెద్ద లైన్లు అవన్నీ కూడా మనకి ప్రస్తుతం praja bhavan దగ్గర కనిపిస్తున్నాయి. తెలంగాణ నలుమూల జిల్లాల నుంచి వస్తున్నప్పటికీ అసలు వాళ్ళ సమస్యలు ఎంతవరకు పరిష్కారం అవుతున్నాయి, లోపల వీరిని ఎట్లా రిసీవ్ చేసుకుంటున్నారు అనేది కూడా ఒకసారి వారి మాటల్లోనే తెలుసుకుందాం. చాలామంది ఉన్నారు ఇక్కడ, ఒకసారి అడుగుదాం కొంతమంది ప్రజాభవన్ స్వామి. ప్రజల సమస్యలు పరిష్కరించేందుకు కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల నుంచే నేరుగా కంప్లైంట్లను స్వీకరిస్తుంది. మీరు ఏ కంప్లైంట్ తోటి ఈరోజు ప్రజాభవన్కి రావడం జరిగింది? మిమ్మల్ని ఎట్లా రిసీవ్ చేసుకున్నారు లోపల?
స్వామి, మేము రాష్ట్రంలో ఉపాధి హామీ ఉద్యోగులం మేమంతా సుమారు 12,000 మంది ఈ రాష్ట్రంలో ఉద్యోగాలనే పేరిట మమ్మల్ని కాంట్రాక్ట్ బేస్లో తీసుకొని 18 సంవత్సరాలు గడిచింది. తెలంగాణ రాష్ట్రం వచ్చి 10 సంవత్సరాలు గడిచిపోయినా కూడా, మరి 20 సంవత్సరాలు సర్వీస్ పూర్తయినా కూడా ఇప్పటి వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ రెగ్యులర్ చేస్తాను కూడా చేయలేకపోయింది.
మాదొక పేద కుటుంబము. మేము టైలర్ పని చేసుకొని బతికేది. ఇద్దరు పిల్లలు, వాళ్ళిద్దరిని హాస్టల్లో చదివించాను. రెసిడెన్షియల్ మొత్తము. మా ఆయన ఆర్టీసీలో చేసేవాడు కండక్టర్గా. 2011లో సకల జన్య సమ్మె జరిగింది, 21 డేసు. అప్పుడు వీళ్ళకు జాబు అంటే రానివ్వలేదు, యాక్సెప్ట్ చేయలేదు, ఇంట్లోనే ఉన్నారు. తర్వాత 2000 నవంబర్ రెగ్యులరేషన్ చాలా అయినాక మా ఆయనది లిస్టులో, పర్మనెంట్ లిస్టులో పేరున్నది, 6 నెలల ముందే వచ్చింది. తర్వాత ఏమైందంటే ఆ డిపో చాలా అయినాక 2 నెలల శాలరీ ఇవ్వలే మాకు. శాలరీ కానీ వాళ్ళ ఇంట్లో ఉన్నాడు, ఆయనకు హార్ట్ ప్రాబ్లం, హార్ట్ అటాక్ వచ్చింది. ఇంట్లో శాలరీ లేక ఆర్థిక పరిస్థితి మాది, హార్ట్ అటాక్ వచ్చింది, చనిపోయాడు. చనిపోయినాక డిపోకి పోతే వాళ్ళు 10,000 పంపించారు. ఏమంటారంటే రెగ్యులర్ లేడు ఆయన అని ఆ లిస్టులో పేరు తీసేసిండ్రు.
మాకు డబల్ బెడ్రూమ్ వచ్చింది ఆల్రెడీ. వచ్చిన డబల్ బెడ్రూమ్ అందులో ఉన్న ఆఫీసర్లు మోసం చేసి కింద మీద చేసి వేరేటోళ్ళకి ఇచ్చిర్రు.
అంటే ముందే మీకు కాపీ ఇచ్చిర్రు కానీ ఇచ్చిర్రు బెడ్
మా కాపీ ఇచ్చి వచ్చినట్టు మాకు కాపీ ఇచ్చిర్రు, ఫోన్లు చేసిర్రు, ఇంటికి వచ్చి ఎంక్వైరీ చేసుకొని ఫోటోలు దింపుకపోయిర్రు, అన్ని దింపుకపోయిర్రు. మా కొడుకుకు మ్యారేజ్ చేస్తే వాళ్ళు గొంతు కోసిర్రు. ఆయనకు ఇప్పుడు ఏం పని లేదు, ఉంటే గాలిగా తిరుగుతున్నాడు.
ఇప్పుడు ఆయనకి ఉద్యోగం లేదు, ఏది లేదు. మేము పేదోళ్ళము, మాకు కూలి చేసుకుంటేనే మేము బ్రతుకుతాము, లేకుంటే మాకు బ్రతకలేదు. మాకు చెయ్యాలి, మాకు ఇల్లు మాకు మెయిన్ ఇల్లు ఇవ్వాలి ఆ సారు.
సార్, నాకు భూమి పట్టకాలేదు. మా శంకరపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా. నాకు భూమి గురించి తిరుగుతున్నా. ఈ పోయిన కేసీఆర్ ప్రభుత్వంలో తిరిగినా తిరిగినా కాగితాలు ఒక 30-35 గుంటల భూమి ఉంది. ఆ 35 గుంటల భూమిలో బతుకుతున్నా. నాకు యాక్సిడెంట్ అయింది, నేను ఇల్లు లేదు సార్. ఇల్లు గురించి కూడా పిటిషన్ పెట్టిన. కేసీఆర్ మన రేవంత్ రెడ్డి అన్న సార్కు ధన్యవాదాలు చెప్తున్నా.
मैं 4 साल से फिर रहा हूँ, मेरा धरनी में निकाल दिए। ऑलरेडी मेरा 1.5 एकड़ ज़मीन था, 1.5 एकड़ में 30 गुंठे रखे और 30 गुंठे निकाल दिए। मैं MRO साहब से पास मिला, कलेक्टर साहब से मिला, बार बार एप्लीकेशन दिया। एक गफ्फार साहब बोल के थे, उन्होंने 3 साल घुमा लिए, उन्होंने कुछ भी नहीं करे, करता हूँ करता हूँ बोल के आज तक नहीं करे। फिर उसके बाद और एक दूसरे ऑफिसर आए, उन्होंने भी मेरे को बड़ा प्रसाद बोल के, उन्होंने भी 3 साल से घुमाए साहब। आखिरी टाइम पे अब कर देता हूँ, कल कर देता हूँ, परसों कर देता हूँ बोले, आज तक नहीं करे। उनका भी ट्रांसफ़र हो गया। फिर अब नई गवर्नमेंट आने के बाद करेंगे। हाँ, मैं अंदर जाके एप्लीकेशन दिया।
వీళ్ళందరి నుంచి కూడా కంప్లైంట్ల లెటర్ని తీసుకుంటుంది. అయితే ఎంతవరకు ఇవి పరిష్కారం అవుతున్నాయో లేదో కూడా మనం చూడాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతానికైతే మంగళవారం రోజు ఈరోజు ప్రజావాణి కార్యక్రమం సాగుతోంది. మధ్యాహ్నం 1 గంటల వరకు కూడా ఈ ప్రజావాణి కార్యక్రమం సాగుతుంది. ప్రతి మంత్రులందరూ కూడా ప్రజావాణి కార్యక్రమం ఉన్నప్పుడల్లా కూడా ప్రజల చేత సమస్యలు విని వాళ్ళ కంప్లైంట్ లెటర్లు తీసుకొని వారికి ఒక భరోసా ఇచ్చే ప్రయత్నం మంత్రులు కూడా చేస్తున్నారు. కెమెరామ్యాన్ సుధాకర్తో విశాల్, స్వతంత్ర న్యూస్.